సిపిఎం పార్టీ బొబ్బిలి పట్టణ కన్వీనర్ని, జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, రాష్ట్ర ప్రభుత్వం హౌస్ ట్యాక్స్ అంటే ఇంటి పన్నులకు సంబంధించి 127 కార్పొరేషను మున్సిపాలిటీల్లో సర్వే చేసి జూన్ నుంచి ఆస్తి విలువ ఆధారంగా పన్ను పెంచాలని 1500 కోట్లు భారం వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది, టీడీపీ కూటమి ప్రభుత్వం. ఇది చాలా అన్యాయం అని చెప్పి ఏదైతే ఈ సర్వే ఉందో ఈ సర్వే తక్షణమే రద్దు చేయాలని, ఈ హౌస్ ట్యాక్సులు పెంచేటువంటి ప్రతిపాదన తక్షణమే మానుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ముందుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే 15,000 కోట్ల రూపాయలకు పైగా విద్యుత్ భారాలు ప్రజల మీద మోపారు. ఈ విద్యుత్తు భారాల వల్ల ప్రతీ నెల కరెంటు ఛార్జీలు పెరుగుతూనే ఉన్నాయి. వందల వేల రూపాయలు బిల్లులు వస్తున్నాయి. ప్రతి కుటుంబం బిల్లులు కట్టుకోలేక తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానికి తోడు ఇప్పుడు ఇంటి పన్నులు పెంచడానికి సర్వే చేయడం అంటే ఇంతకంటే అన్యాయమైనటువంటిది ఇంకొకటి లేదు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మీరు చెప్పింది ఏమిటి? ఎన్నికలైనా అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర. మీరు ఇప్పుడు ప్రజల మీద భారాలు వేయడం అనేది అత్యంత దుర్మార్గం అని చెప్పేసి మేము సిపిఎం పార్టీ ఖండిస్తున్నాం. ఒక పక్కేమో సూపర్ 6 పథకాలు మేము అమలు చేస్తామని చెప్పేసి మీరు మహానాడులో చెప్తున్నారు. అదే సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారని చెప్తున్న ప్రభుత్వం ఈ విద్యుత్ ఛార్జీలు కానీ అదేవిధంగా హౌస్ ట్యాక్స్లు కానీ పెంచకూడదు, పెంచమని చెప్పేసి మీరు మహానాడులో తీర్మానం చేయండి. అంతే తప్ప ఒక పక్క భారాలు పెంచేసి ఆ వచ్చిన డబ్బులతో మేము సూపర్ 6లో అమలు చేస్తామని చెప్పేసి పోజు కొట్టడం ఇది చాలా నేరం అని చెప్పేసి భావిస్తున్నాం. ప్రజల మీద భారాలు వేసి డబ్బులు గుంజడం, ఆ డబ్బులు మళ్ళీ సూపర్ 6 పేరుతో ఇస్తామని చెప్పడం అనేది ఇది మోసపూరితం అని చెప్పేసి భావిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా ప్రజల్ని ఐక్యపరిచి ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, అలాగే అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ కమిటీల్ని కూడా కదిలించి ఈ ఇంటి పన్నుల సర్వేని రద్దు చేసే విధంగా మేము రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున పోరాడతామని, అలాగే ఈ సర్వే విధానం తక్షణమే మానుకునే విధంగా ప్రజలు ప్రభుత్వం మీద ఒత్తిడి తేడానికి సిపిఎం పార్టీతో కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజానీకాన్ని కూడా కోరుతూ ఉన్నాం.